లేదు. టెంటడా టెంటడా. చూపిస్తున్నా చూపిస్తున్నా. చూసారా? Hair bands, hair bands, hair bands. సీతాకోక చిలుకలు చూసింది చూసింది చిన్న పాప. ఇవి మా పాపకు ఒకటి, మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు ఒకటి అని తీసుకున్నాం. ఎలా ఉంటుందో చూద్దాం, ట్రై చేద్దాం. ఇలా పెట్టుకోవాలి హెయిర్ బ్యాండ్స్ చిన్న పిల్లలకి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి, ఇది మా పాపకి. షాక్ అయితే కాకండి, ఓకేనా? టెన్ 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 టెన్. ఇవన్నీ ఉన్నాయి, గెట్ చేయండి. చూసారా ఎన్నో, ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఈ నాకు మ్యారేజ్ కాంతలకి చిన్న వయసులో ఉన్నప్పుడు ఎక్కువ మా మమ్మీ పెట్టేది. 5 రూపీస్కి 3 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 10 రూపీస్ అయింది స్టిక్కర్స్. ఇష్టంతో కొన్నా. ఫుల్ స్టోన్స్ వచ్చి రౌండ్ అన్నమాట. ఇది ఒకటి బ్లాక్ నామాలు, 1 స్టోన్, గోల్డ్ కలర్ గసాల్లాగా వచ్చి నామాల మీద 1 స్టోన్ వచ్చింది. ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇది ఎగ్ టైప్ కాదు, పలక టైపు కాదు, ఇది ఒక టైప్, ఓకేనా? ఇది ఒకటి 2 టోన్స్ వస్తాయి, చిన్న గోల్డ్ కలరు, చిన్న చిన్న ముత్యాలు వస్తాయి.
ఇవి నామాలు. ఫుల్లుగా స్టోన్స్ వస్తాయి రౌండ్, మధ్యలో మెరూన్ కలర్ కుందన్. ఇది ఒక ఐటమ్స్. ఈ ఫుల్ గోల్డ్ బాల్స్ వస్తాయి రౌండ్గా, మధ్యలో ఒక వైట్ కుందన్ వస్తుంది. ఈ నామాలే డైమండ్ కలర్, డైమండ్స్ టైప్, మొత్తం డైమండ్ లాగే కనిపిస్తుంది. ఇది ఒక ఐటెం, చిన్న స్టిక్కర్. చూసారా, శాక్ అయ్యారా? నెమలి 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 టైప్ వచ్చిందో చూసారా? ఎంత మంచిగా ఒక ప్యాడ్ మీద ఎంత మంచిగా నెమలి షేప్ వేసారో చూసారా? చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా ఏంటి, స్టిక్కర్స్తోనే ఇలా డిజైన్ చేశారు. ఇది ఒక స్టిక్కర్ ఇవి పెట్టుకోవడానికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ డిజైన్ కోసం అయితే ఇది తీసుకున్నా. పైన ఎగ్ షేప్ వస్తుంది, కింద 3 స్టోన్ వస్తుంది. ఎగ్ షేప్ మీద కూడా ఒక స్టోన్ వస్తుంది. ఇది చాలా ఇష్టంతో తీసుకున్నా. ఇది ఒక ఐటెం. ఇదేంటంటే బ్లాక్ స్టిక్కర్ మీద వైట్ స్టోన్. ఇది ఒక ఐటెం. ఇది ఒక ఐటెం అండి. నామాలల్లో ఫుల్ రౌండ్గా కుందన్ స్టోన్స్ వస్తాయి, వైట్ స్టోన్స్. మధ్యలో ఏ కలర్ అయితే ఆ కలర్ స్టోన్ వస్తుంది. ఇది white stone, only single white stone. పాపకు అనేసి ఇవిన్నిట్లో పాపకి ఏమి తీసుకున్నానో చూపిస్తా. పాపకైతే 4 తీసుకున్నా. ఈ చిన్న చిన్న నామాలు ఎప్పుడన్నా లంగా ఓని వేసినా చుడిదార్ వేసినా ఇవి పెట్టడానికి. మామూలుగా డైలీ వేసుకైతే ఈ 2 అనేసి ఈ 4 అయితే పాపకు తీసుకున్నా. ఇవన్నీ మొత్తం శారీస్ మీదకి, ఫ్రాక్స్ మీదకి, డ్రెస్ మీదకి అనేసి ఇవన్నీ నాకు. 1 2 3. ఇదైతే పాపకు నాకు ఇద్దరికి యూజ్ అవుతుంది. ఇట్లా జీన్స్ షర్ట్లు వేసుకున్నప్పుడు కానీ తీసుకున్నా. 3 4 5 6 7 8 9 13 స్టిక్కర్ ప్యాకెట్లు తీసుకున్నానండి. తెలిస్తే కామెంట్ చేయండి ఎంత కాస్ట్ పడి ఉంటుంది ఒక్కొక్క స్టిక్కర్ ప్యాకెట్. గెస్ చేయండి.
నెయిల్ పాలిష్ గోల్డ్ సిని మేడిపండు కలర్, నెమలి కలర్. ఇవి 3 తీసుకున్నా. ఇది రిమూవ్, నెయిల్ పాలిష్ రిమూవ్. ఇప్పుడు రిమూవ్ చేయకుండా నేను పెట్టుకున్నా, రెడ్ పెట్టుకున్నా, ముందు బ్లాక్ వేసుకున్నా అట్లే కనపడుతుంది చూడండి. చూసారా? ఇలా మనం ఇంటి ముందర ఎక్కువ ముగ్గు వేస్తూ ఉంటారు, కానీ డిజైన్ నాకు రాదు కానీ కాబట్టి హెయిర్ రింగ్స్ అన్న పెట్టుకుందాం అనేసి ఇలా తీసేసుకున్నా. ఏమైందో ఏమిటో. ఇది ఒక డిజైన్. ఓ ఇది చూసుకున్నట్టయితే మనకు లక్ష్మీదేవి వచ్చి కింద బుట్టాలు వచ్చాయి. ఇది ఒక డిజైన్. ఇదైతే మా ఫ్రెండ్ తీసుకుందండి. బ్లాక్ శారీ మీదకి స్టోన్ వచ్చి ఉంటుంది కదా, దాని మీదకి బాగుంటుంది. మా ఫ్రెండ్ తీసుకుంది. తను ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తీసుకెళ్తుందో తెలియదు. నేను బ్లాక్ శారీ కట్టిన అనుకో నేనే ఫస్ట్ యూజ్ చేస్తాను. ఇది ఇవి నాకు తెగ నచ్చేసాయి. సిల్వర్స్ నాకు ఎలా ఉంటాయేమో కానీ నచ్చేసి తీసుకున్నా. ఇది ఒకటి అన్నమాట. ఇందాక చూపించాను కదా లక్ష్మీదేవి వచ్చి కింద బుట్టాలని, ఇది కూడా మా ఫ్రెండ్కే. ఇది మా ఫ్రెండ్కి సపరేట్. లక్ష్మీదేవి బొమ్మ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ వచ్చింది, బుట్టలు వచ్చి లక్ష్మీదేవి బొమ్మ. ఇది నాకే. ఇప్పుడు సిల్వర్ ఏదైతే ఉందో అందులో గోల్డ్ కలర్ లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది, పింక్ అండ్ గ్రీన్ వచ్చింది. ఇవి కూడా బుట్టలు బాగున్నాయి.
నచ్చేసి తీసుకున్నాను. షాపింగ్ బాగా చేసి. ఇది ఒక బుట్టాలు సిల్వర్. చూసారా ఎంత ముద్దుగా ఉన్నదో? పింక్ అండ్ గ్రీన్ వచ్చి సిల్వర్ కాంబినేషన్తో చాలా బాగుంది. బ్లూ చూసారా? బ్లూ చిన్న ఫ్లవర్ వచ్చి కింద బుట్టాలు వచ్చాయి, బ్లూ టోన్స్ వచ్చాయి, బ్లూ కుందన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో మా ఫ్రెండ్ కూడా ఒకటి తీసుకుంది. ఇగో ఇది మా ఫ్రెండ్కి. ఇందులోనే సేమ్ గ్రీన్. చూసారా అస్సలు ఎంత బాగున్నాయో. సేమ్ ఈ డిజైన్ అయితే ఎక్కువ గోల్డ్ వస్తున్నాయండి. గోల్డ్ బట్ట ఎట్లా మనం ముఖానికి గోల్డ్ అన్న పెట్టుకోలేదు, ఇత్తడిది అన్న పెట్టుకొని ఆస్వాదిద్దాం అన్నట్టు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా నచ్చేసాయి. స్ట్రాంగ్ వస్తాయి, బాగా స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి. ఇవి రెండు తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి వాడేసాను, పెట్టుకున్నాను కూడా ఒకటి. ఇది రౌండ్ నాకు అని తీసుకుంది. ఇది లవ్ వచ్చి పైన కిరీటం లాగా వచ్చింది. ఇది మా ఫ్రెండ్ తీసేసుకుంది. నాదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. రౌండ్ వచ్చేసి ఇలా వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి. ఇవి నల్ల పూసలు అన్నమాట. సింపుల్గా డ్రెస్ మీదకి కానీ జీన్స్ మీదకి కానీ చాలా బాగుంటుంది అనేసి నేను ఒకటి, నా ఫ్రెండ్ ఒకటి తీసుకున్నాను. వైట్ టోన్ ఒకటి వచ్చి కింద బ్లాక్ వచ్చింది. చూడండి ఎలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నచ్చేసి చెరొక్కటి తీసుకున్నాం. ఇదండి ప్రజెంట్ అయితే షాపింగ్ ఇవాళ ఇన్ని తీసేసుకున్నా. అందరూ ఏం చేస్తుండ్రు, ఎలా ఉన్నారు? మాకంటే నిద్ర రాలేదు, కనీసం తీసుకునేటన్నా లైవ్ పెట్టి చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నాను.
嗯。
అన్నట్టు చూపిస్తున్నాను.
ఇట్లా టుడే లైవ్ అయితే ఇదే అండి. నాకైతే ఫ్రంట్ కెమెరా టుడే లైవ్ అయితే ఇది ఎలా అనిపించింది? నైస్.
నచ్చింది. సీతాకోక
ఓకే ఫ్రెండ్స్, యూట్యూబ్ లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. యూట్యూబ్లో ఎవరు ఎంకరేజ్ చేయలేదు కాబట్టి ఫేస్బుక్లో ఉంటా.